హాయ్ అండి అందరికీ. చాలా సింపుల్గా ఈజీగా అయితే ఈ టమాటా rasam అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బ్యాచిలర్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదైతే నాలుగు టమాటాలు కట్ చేసుకొని నిలువుగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవడమే అండి. నిలువుగా కట్ చేసుకోవడం వల్ల టమాటాలు మంచిగా మగ్గడానికి ఈజీగా అవుతుంది. ఇది చింతపండు లేకుండా టమాటా rasam అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. బ్యాచిలర్ అనే ఎందుకు ఈజీగా అనుకుంటున్నారా? ఇప్పుడైతే మా బాబు ఉన్నాడు, ఎక్కువ ప్రాసెస్ ఏం లేకుండా చాలా సింపుల్గా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను ఏదైనా సరే. ఇప్పుడైతే కొన్ని టమాటాలు ఉంటాయి కదా మగ్గనివి, ఇప్పుడైతే గరిటెతో మంచిగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మంచిగా మ్యాష్ చేసుకుంటే మనకైతే టమాటా rasam అనేది చాలా మంచిగా వస్తుంది. మనం పచ్చిమిర్చి ఎందుకు వేసామంటే కొంచెం కారంగా తగలాలి కదా, టమాటా rasam అనేది బాగా టేస్టీగా ఉంటుంది. టూ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే క్వాంటిటీ అయితే చాలా బాగా వచ్చేస్తుంది. వాటర్ యాడ్ చేసుకుంటే టమాటా rasam అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కలిపేసుకొని కొద్దిగా అయితే ఉడికించుకోవాలండి. మనమైతే ముందుగా అయితే జీలకర్ర మిరియాలు అయితే రెండు అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఇలా ఉడికించుకున్న తర్వాత దీంట్లోనే మిరియాల rasam అండ్ జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసుకుంటే మనం మంచిగా ఉంటుంది. దీంట్లో ఫ్ల ఫ్లేవర్ కోసం ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేయడం వల్ల మనకైతే టమాటా rasam అనేది సూపర్గా వస్తుంది. ఇదైతే రైస్లో కాకుండా ఇలా ఉట్టిగే తాగేస్తారు. ఇప్పుడైతే తాలింపు అనేది వేసుకుంటే మనకైతే టమాటా rasam అనేది పూర్తిగా మంచిగా ఉన్నట్టండి. కొద్దిగా ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని పచ్చి శనగలు, ఇప్పుడైతే ఆవాలు వేసుకొని రెండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపు అండి. ఇప్పుడైతే తాలింపు వేయించుకున్నాం కదా, దీంట్లో టమాటా రసంలో వేయించుకోవడమే అండి. వేసేసి టమాటా rasam రైస్లో తింటే సూపర్గా ఉంటుంది. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ లాంగ్ వీడియో చూసి సపోర్ట్ చేయండి అబ్బా. ఎక్కువ హెవీగా ఏం లేదండి, స్కిప్ చేయకుండా చూస్తేనే టమాటా rasam అనేది మనకు పర్ఫెక్ట్గా అనేది కనిపిస్తుంది. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేయండి.